PM Kisan 21 విడత నిధులు విడుదల. మన భారతదేశంలో రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం ద్వారా అర్హత ఉన్న రైతులకు సంవత్సరానికి 6,000 అందజేస్తున్నారు. ఈ మొత్తాన్ని 3 విడతల్లో రైతులు బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ చేస్తున్నారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, భారతదేశంలో రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం ద్వారా అర్హత ఉన్న రైతులకు సంవత్సరానికి 6,000 అందజేస్తున్నారు. ఈ మొత్తాన్ని 3 విడతల్లో రైతుల బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ చేస్తున్నారు. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు మొత్తం 20 వాయిదాల్లో నిధులను రైతులకు అందించారు. ఇప్పుడు 21 విడత వంతు వచ్చింది. మరి 21 విడత నిధులు ఎప్పుడు విడుదల అవుతాయి అనే కోసం మనం ఈ వీడియోలో చూద్దాం. PM Kisan 20 విడత నిధులు ఆగస్టు 2న విడుదల అయ్యాయి. 9 కోట్ల మంది రైతులకు ప్రయోజనం చేకూరింది. ప్రస్తుతం లక్షలాది మంది రైతులు 21 విడత కోసం ఎదురు చూస్తున్నారు. హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్లోని రైతులు ఇప్పటికే 21 విడత నిధులు అందుకున్నారు. ఈ రాష్ట్రంలో వర్షాలు, వరదలు, కొండచర్యలు విరగపడటం వల్ల రైతులకు గణనీయమైన నష్టం వాటిల్లింది. వారిని ఆదుకునేందుకు కేంద్రం సెప్టెంబర్ 26న 27 లక్షల మంది పైగా రైతులకు 21 విడత నిధులను అందజేసింది. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు దీపావళిని ముందే 21 విడత విడుదల చేయవచ్చని అనేక మీడియా సంస్థలు పేర్కొన్నాయి. అక్టోబర్ 18 తేదీన PM Kisan 21 విడత నిధులు విడుదలవుతాయని ఊహించాయి. అయితే ఈ విషయంపై ఇంకా ఇప్పటి వరకు అధికారిక ప్రకటన లేదు. సాధారణంగా కేంద్రం ప్రభుత్వం నిధులు విడుదల తేదీని వారం రోజుల ముందు ప్రకటిస్తుంది. ఇప్పటి వరకు ప్రకటన లేకపోవడంతో దీపావళికి ముందు నిధులు విడుదల ఉండదని చాలామంది అనుమానిస్తున్నారు. అక్టోబర్ చివరి వారంలో లేదా నవంబర్ మొదటి వారంలో PM Kisan 21 విడత నిధులు రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.